సౌలు పౌలుగా ఎందుకు పిలువబడ్డాడు? సౌలు అనేది హిబ్రూ పేరు, యూదుల భాష. ఇశ్రాయేలీల మొదటి రాజైన సౌలు కూడా హిబ్రూ భాషలోనే సౌలుగా పిలువబడ్డాడు. దేవుడు కూడా సౌలా సౌలా నన్నేలా హింసించుచున్నావని యూదా భాషలోనే పిలిచాడు. అలాగే పౌలు అనేది రోమా పేరు, పుట్టింది యూదుల తల్లిదండ్రులకే, అందుకే సౌలు అని పేరు పెట్టారు. రోమా ప్రావిన్స్లోని తార్సులో రోమా పౌరసత్వం కలిగి ఉన్నాడు కాబట్టి రోమా భాషలో పౌలుగా పిలువబడ్డాడు. పౌలు కూడా రోమన్ పేరు మీదనే సువార్త ప్రకటించడానికి ఇష్టపడ్డాడు. ఎందుకంటే తన 3 మిషనరీల ప్రయాణాల్లో అన్యుల మధ్య సువార్త ఎక్కువగా ప్రకటించడానికి వీలుగా రోమా పేరునే అనగా పౌలు పేరునే ఉపయోగించడం జరిగింది. సౌలు రోమాలోని తార్సులో జన్మించడం కూడా దేవుని ప్రణాళిక, ఎందుకంటే అన్యుల మధ్య సువార్త ప్రకటించడానికే.